మనము ఎవరికి కావాలంటే వారికి హిదాయత్ ఇవ్వలేము. అలాగే సృష్టికర్త Allah quran గ్రంథం తెలియజేస్తున్నాడు, ఆరో అధ్యాయం Surah Al Anam నూట ఇరవై ఐదో వాక్యంలో, ఫమయురీదిల్లాహు అయ్యహదియహు యష్రహ సదరహు లిల్ islam. Allah ఎవరికైతే సన్మార్గాన్ని హిదాయత్ని ప్రసాదించాలి అని అనుకుంటాడో వారి యొక్క హృదయాన్ని islam కొరకు విప్పడం జరుగుతుంది. Allah అక్బర్. Allah ఎవరికైతే హిదాయత్ ప్రసాదించాలి అనుకుంటాడో, సన్మార్గం ప్రసాదించాలి అనుకుంటాడో, అప్పుడు Allah ఏం చేస్తాడు? ఆ వ్యక్తి యొక్క హృదయాన్ని islam కొరకు విప్పుతాడు. ఆ వ్యక్తికి islam అంటే ఏమిటో అర్థమవుతుంది, సత్యం అంటే ఏమిటి, అసత్యం అంటే ఏమిటి, ధర్మం ఏమిటి, అధర్మం ఏమిటి, అలాగే న్యాయం ఏమిటి, అన్యాయం ఏమిటి అనే అన్ని విషయాలు కూడా అర్థమవుతూ ఉంటాయి. ఆ వ్యక్తి యొక్క హృదయాన్ని islam కొరకు విప్పడం జరుగుతుంది. సోదరులారా, ఎవరినైతే Allah అపమార్గంలోనే వదిలేయాలనుకుంటాడో ఆ వ్యక్తి యొక్క హృదయాన్ని Allah ఏం చేస్తాడు? ఆకాశానికి ఎత్తేసిన వారిలాగా తయారు చేసేస్తాడు. అంటే మనము పైకి వెళ్ళే కొద్దీ ఆక్సిజన్ అందదు. ఆక్సిజన్ అందకపోతే మన పరిస్థితి ఎలా ఉంటుంది? లోపల నుంచి మనము కంగారు పడుతూ ఉంటాము, ఏ విషయము అర్థం కాదు. ఎవరికైతే islam అర్థమవుతుందో వారికి ఈ విషయాలు స్పష్టంగా అర్థమవుతాయి. ఎవరికైతే islam అర్థం కాదో వారి యొక్క హృదయం చాలా బరువుగా ఉంటుంది. మంచి విషయాలు వినేటప్పుడు, ధర్మమైన విషయాలు వినేటప్పుడు, సత్యమైన విషయాలు వినేటప్పుడు ఆ వ్యక్తికి విషయాలు అర్థం కావు సోదరులారా. Allah అక్బర్. చూడండి, హిదాయత్ అనేది ఎంత గొప్ప విషయమో చూడండి, ఎంత పెద్ద విషయమో చూడండి. మరి మనం ఎప్పుడైనా పరిశీలన చేసామా ఈ హిదాయత్ గురించి? Allah అక్బర్. ఈ హిదాయత్ అనేది ఊరికే దొరకదు సోదరులారా. ఈ హిదాయత్ అనేది చాలా గొప్ప అనుగ్రహం Allah వైపు నుంచి. మనము చరిత్రను పరిశీలన చేశామనుకోండి, నూహ్ అలైహిస్సలాం యొక్క కుమారుడు islam స్వీకరించలేదు, హిదాయత్ దొరకలేదు. నూహ్ అలైహిస్సలాంకి కుమారుడు, ఆ కుమారుడికి హిదాయత్ దొరకలేదు. అలాగే ఇబ్రాహీం అలైహిస్సలాం యొక్క తండ్రి ఆజరు కూడా హిదాయత్ దొరకలేదు, సన్మార్గం దొరకలేదు. అలాగే లూత్ అలైహిస్సలాం, లూత్ అలైహిస్సలాం యొక్క భార్య కూడా islam స్వీకరించలేదు, సన్మార్గం దొరకలేదు. సోదరులారా, మన అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క బాబాయి అబూజహల్, అతనికి కూడా islam భాగ్యం దొరకలేదు, సన్మార్గం దొరకలేదు. చూడండి, మక్కాలో పుట్టి మక్కాలో పెరిగి మనము హజ్ యాత్ర చేయడానికి చాలా పవిత్రంగా వెళ్తుంటాము. అలాంటి మక్కా నగరంలో పుట్టి అక్కడే పెరిగి ఎదురుగా తన చిన్నాన్న కొడుకు, వరుసకు కొడుకు అవుతాడు, అతను చెప్పే దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పేటటువంటి సందేశం అర్థం కాలేదు. Allah అక్బర్. సన్మార్గం అనేది ఎలాంటి విషయం చూడండి, స్వతహాగా ప్రవక్తల్ని చూసి కూడా వారికి హిదాయత్ అనేది, సన్మార్గం అనేది దొరకనే లేదు సోదరులారా. ఎంత పెద్ద విషయము సన్మార్గం అనేది. కానీ నేటికి పద్నాలుగు వందల సంవత్సరాలు అయింది, ఇక్కడ మీరు నేను కూర్చొని హిదాయత్ గురించి మాట్లాడుకుంటున్నాము, మీరు నేను చెప్పుకుంటున్నాము, వింటున్నాము హిదాయత్ గురించి. ఇది ఎంత పెద్ద విషయము చూడండి. మీరు నేను కానీ దైవప్రవక్తల్ని చూడలేదు, సహాబాల్ని చూడలేదు. అయినా Allah మనకు హిదాయత్ని ప్రసాదించాడు. ఎంత గొప్ప విషయం చూడండి. మరి ఇలాంటి హిదాయత్ దొరికిన తర్వాత మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి. ప్రతిరోజు మనం నమాజ్ చదువుతుంటాము. ముస్లింలు మోమిన్లు ఎవరైతే ఉంటారో ప్రతిరోజు ఐదు పూట్ల నమాజ్ చేస్తాం. ఆ ఐదు పూట్లలో ప్రతి రకాత్లోనూ చదువుతాం. ఏమిటది? సూరే ఫాతిహా. సూరే ఫాతిహాలో ప్రతిరోజు దాదాపుగా ఫరజ్ నమాజ్ అయితే పదిహేడు రకాతులు ఫరజ్ నమాజ్, అలాగే సున్నత్ కూడా కలుపుకుంటే పన్నెండు రకాతులు. దాదాపుగా ప్రతిరోజు ముప్పై సార్లు Allah ని అడుగుతుంటాం. ఏమని అడుగుతుంటాము? ఇహ్దిన సిరాతల్ ముస్తఖీం, Allah నాకు సన్మార్గాన్ని చూపించు. Allah అక్బర్. చూసారా, ప్రతిరోజు ఒక మోమిన్ సన్మార్గాన్ని చూపించాలని ప్రతిరోజు ప్రతి నమాజ్లో ప్రతి రకాత్లో అడుగుతూ ఉంటాడు. మరి సన్మార్గం అలాంటి విషయం ఈ ప్రపంచంలో అన్నిటికంటే ఎక్కువగా అడగవలసినటువంటి విషయం ఏదైనా ఉంది అంటే అది సన్మార్గం, సిరాతే ముస్తఖీం. మనం దువా చేస్తుంటాము, ఇహ్దిన సిరాతల్ ముస్తఖీం సిరాతల్ లజీన అన్అమ్త అలైహిం. అల్లాహు అక్బర్. Allah నీవు ఎవరినైతే అనుగ్రహించావో వారి మార్గాన్ని మాకు చూపించు. గైరిల్ మగ్జూబి అలైహిం వలద్దాలీన్ ఆమీన్. నీవు నీ ఆగ్రహం ఎవరిపైనైతే ఉందో అలాంటి వారి మార్గం మాకు వద్దు. Allah యొక్క ఆగ్రహం ఎవరి మీద ఉంది అంటే ఈ వాక్యం యొక్క వివరణలో ఉలమాలు తఫ్సీర్ ఇచ్చేవాళ్ళు ఏం తెలియజేస్తున్నారు అంటే ఇది యూదులకి మరియు క్రైస్తవులకి సంబంధించినటువంటి విషయం. ఎందుకని? యూదుల దగ్గర జ్ఞానమైతే ఉంది కానీ ఆచరణ లేదు, క్రైస్తవుల దగ్గర ఆచరణ అయితే ఉంది కానీ జ్ఞానం లేదు. Allah అక్బర్. చూడండి, వాళ్ళిద్దరి మార్గం వద్దు, మనకు జ్ఞానంతో కూడినటువంటి ఆచరణ కావాలి. కాబట్టి ప్రతిరోజు మనం దువా చేస్తూ ఉండాలి, Allah మాకు సన్మార్గాన్ని ప్రసాదించు అని.